Welcome to Rayalaseema రుచికండి. కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో కట్ చేసి పెట్టుకునే చూడండి. ఇక్కడ బొరుగులు రెండు చేర్లు బొరుగులు తీసుకున్నాండి, ఇద్దరికి సరిపోతుంది. మనం వాటర్ వేసి తడిపి పెట్టేసుకుందాం. ఇవి మనం బొరుగులు తడిపేసుకుంటే ఉగ్గాని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనకు రాయలసీమ వాళ్ళకి ఉగ్గాని బజ్జీ అంటే తెలియకోకుండా వాళ్ళు, ఇష్టపడుకోకుండా వాళ్ళు, తినుకోకుండా వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా. బొరుగులు తడిపేసి పక్క పెట్టేసుకుందామండి. మనకి రెండు చేతులతో గట్టిగా ఒత్తేసినామంటే వాటర్ అంతా వెళ్ళిపోతుందండి. మనకి పొడి పొడిలాడుతూ వస్తాయి చూడండి బొరుగులు. స్టవ్ ముట్టించేసి కళాయి పెట్టేసుకుందామండి. అలాగే ఆయిల్ రెండు స్పూన్ల ఆయిల్, జీలకర్ర ఆవాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు అండి. మీ పైసినేషన్ బట్టి వేసుకోండి. అలాగే ఓ నాటి టమోటా, బాగా పండిన టమోటా, అలాగే పసుపు, కొంచెం ఉప్పు కలిపి మనం మూత పెట్టి మగ్గిచ్చేసుకుందాం. మనకు టమోటా ఎంత మగ్గితే అంత టేస్టీగా ఉంటుందండి ఉగ్గాని. అలాగే చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి మనం ఇప్పుడు బొరుగులు వేసేసుకుందామండి. తడిపి పెట్టుకుని బొరుగులు అలాగే చిన్న మంట మీదే కలుపుకుందాము. అలాగే కొంచెం పప్పుల పొడి వేస్తానండి రెండు స్పూన్లు. ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. చూడండి రెడీ అయిపోయింది మన ఉగ్గాని. ఇప్పుడు స్టవ్ ముట్టించేసి ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకుందాం బజ్జీలకి. వీడియోలకి ఈ వీడియోలకి ఏమన్నా మార్పు కనిపించింటే కమెంట్ చేయండి. ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకున్నాము. ఇక్కడ శనగపిండి తీసుకున్నానండి, ఉప్పు, సోడా పొడి, అలాగే ఇక్కడ జీలకర్ర తీసుకుంటానండి. జీలకర్ర కొంచెం నలిచి వేద్దాము, అప్పుడే మనకి ఆ బజ్జీలకి అనేది ఫ్లేవర్ బాగుంటుంది. వాటర్ వేసి పిండి కలిపేసుకుందామండి. మనకు ఉంటలు లేకుండా బాగా చేత్తో బీట్ చేయండి. అట్లయితేనే మనకు ఉంటలు లేకుండా బజ్జీ అనేది బాగా పొంగుతుందండి. మనకి ఎక్కువ నీళ్ళు వేయకముందే అలా అన్నీ వేసినామంటే మొత్తం మ్యాష్ అయిపోతాయి ఉంటలన్నీ. మరి కొద్దిగా నీళ్ళు వేసి కలిపేసుకుంటున్నా చూడండి. ఇక్కడ నేను కారం లేని మిరపకాయలు తీసుకున్నా కాబట్టి కొనలు మాత్రమే తుంచి పెట్టుకుంటానండి. అదే కారం నేనైతే మధ్యలో మనకి గీసుకొని కొంచెం ఉప్పు జీలకర్ర పెట్టేసుకుంటే కారం అనిపించవు. చూడండి ఆయిల్ ఇటు ఎక్కింది, బజ్జీలు వేసేసుకుందాము. మనం వేసేటప్పుడు చూడండి నేను అట్లా గిన్నెకి అట్లా సైడ్కి అట్లా అంటే మనకి బజ్జీ అనేది బాగా పొంగుతుందండి. మనం అలాగే మొత్తం వేసేసినామంటే కొంచెం గ్యాప్ ఇస్తేనే బజ్జీకి అనేది బజ్జీ బాగా పొంగుతుంది, లోపల దానా కాలుతుంది బజ్జీ అనేది. అలా అని బత్తి వేయద్దండి గోళానికి. చూడండి నేను చాలా గ్యాప్లు ఇచ్చినాను. అట్లా గ్యాప్ ఉంటేనే బజ్జీ అనేది నిదానంగా బాగా పొంగుతుందండి. మనము బజ్జీ వేసేటప్పుడు కానీ ఆయిల్ హీట్ చూసుకొని వేసుకోండి. ఆయిల్ ఎక్కువ హీట్ ఉందనుకో బజ్జీ అనేది లోపల దాన కాలదండి, పైన కాలుతుంది కానీ లోపల కాలదు. చూడండి తీసేసుకుంటే మనకు అన్నీ ఒకటే కలరే వచ్చినాయి చూడండి. మనకు ఆయిల్ అట్లా హీట్ చూసుకొని వేసుకున్నామంటే అట్లా ఒకటే కలరే వస్తాయండి. ఇంకా ఉండే పిండి కానీ వేసి కాల్ చేసుకునే చూడండి. మనకి బజ్జీలు రెడీ అయిపోయినాయి. అన్నీ తీసేసుకుంటాను చూడండి. మన పర్ఫెక్ట్ కలర్తో వచ్చినాయి చూడండి, అన్నీ ఒకటే కలరే. అలాగే కానీ బజ్జీ రెడీ అయిపోయింది. మనము మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే మేము పెట్టే ప్రతి వీడియో లేటెస్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందంటే ఫస్ట్ నేను స్టార్టింగ్ చెప్పినా కదా ఇద్దరికని, అదే ఇంకొకరికని మా ఆయనకి పక్కన పెట్టేస్తాను. అలాగే బజ్జీలు పెట్టేసుకుంటాను. అలాగే ఉగ్గాని బజ్జీ టేస్ట్ చేద్దామండి. అలాగే బజ్జీ కానీ తిందాము. ఉగ్గాని తిన్నాక బజ్జీ తింటేనే టేస్ట్ బాగుంటుంది. సూప్ చూడండి బాగా కాలింది లోపల దాన్ని. అలా చేసుకుంటేనే మనకు బాగుంటుంది. మీరు ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళు కానీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much అండి.